తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలో నూతనంగా నిర్మించిన మున్సిపల్ పాలక భవన సముదాయాన్ని మంత్రి దామోదర్ రాజనరసింహ చేతుల మీదుగా రేపు ప్రారంభించనున్నారు. సుమారు తొమ్మిది కోట్లతో నిర్మించిన ఈ భవనంలో సకల సదుపాయాలు కల్పించారు. మున్సిపల్ సిబ్బందిలోని ప్రతి విభాగానికి ప్రత్యేక గదులు, కాన్ఫరెన్స్ హాల్తో పాటుగా గెస్ట్ రూమ్లు సైతం నిర్మించారు. కార్యాలయం ముందు భాగంలో ముప్పై ఎత్తుల అడుగులో జాతీయ జెండాను ఆవిష్కరించనున్నారు. మంత్రి దామోదర్తో పాటుగా జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొండా సురేఖ, ఎంపీ రఘునందన్ రావు, ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డితో పాటుగా బీఆర్ఎస్, కాంగ్రెస్ కౌన్సిలర్లు పాల్గొననున్నారు.
కూడా ఉన్నాయి మన దగ్గర మన దగ్గర అవి కూడా ఉన్నాయి.
చేసుకుంటా అల్లుడా నేను అల్లుడా బాగా చేసుకుంటా నేను.
లేదు, త్రీ ఫేస్ అన్న ఇట్లా అది పోతుందా అన్న ఎట్లయినా.
తిరుగుతుందా?
అవుతుంది.
కలర్ పైన కలర్ ఉందా?
శరవేగంగా అభివృద్ధి చెందుతున్న తెల్లాపూర్ మున్సిపాలిటీ మరింత ప్రజలకు పరిపాలన అందించేందుకు నూతనంగా ఏర్పాటు చేసిన మున్సిపల్ భవన కార్యక్రమం ఓ- ఓపెనింగ్ కార్యక్రమం అనేది కూడా రేపు జరగబోతా ఉంది. రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తా ఉన్నారు. దాదాపు తొమ్మిది కోట్ల వ్యయంతో నిర్మించిన ఈ విశాలమైన భవనం అనేది కూడా కూడా ప్రజల సౌకర్యార్థం, అలాగే కార్యాలయ సిబ్బంది పర్ పర్పస్ కోసం కూడా ఈ ఈ భవనాన్ని నిర్మించారు. ప్రస్తుతం మనం అక్కడ ఉన్నాం. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మున్సిపల్ పాలక వర్గం అని కూడా ఏర్పాటు చేస్తా ఉన్నది. మనం చూస్తే ఎటువైపు అయినా కూడా చూసినట్టయితే పూర్తిగా మంత్రి గారికి స్వాగతం పలికేందుకు కూడా తారు భారీ ఎత్తున కూడా స్వాగత తోరణాలు అలాగే ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి మనకు కనబడతా ఉంది. అయితే మనం చూసినట్టయితే దాదాపు ఒకప్పుడు చిన్న గ్రామమైన తెల్లాపూర్ గ్రామ పంచాయతీగా ఉండేది. అయితే గత నాలుగేళ్లుగా మున్సిపాలిటీగా తీవ్రమైన ఎంతో ఆర్థికంగా కూడా అభివృద్ధి చెందింది. పూర్తి అభివృద్ధి పథకంలో కూడా దూసుకుపోతున్న పరిస్థితి కనబడతా ఉంది. అయితే ఇక్కడ ఏదైతే ప్రజల సౌకర్యార్థం ఏదైతే ఇరుకు గదుల్లో ఉన్న మున్సిపల్ కార్యాలయాన్ని కూడా కూడా విశాలమైన భవనంలో కరచాలని గత ప్రభుత్వం తీర్మానించింది. దానికి అనుగుణంగా కూడా దాదాపు తొమ్మిది కోట్ల వ్యయంతో కూడా విశాలమైన భవనాన్ని నిర్మించారు. అక్కడ విశాలమైన భవనంలో ఏదైతే కాన్ఫరెన్స్ హాల్ ఉంది, కాన్ఫరెన్స్ హాల్తో పాటు కూడా గెస్ట్ గెస్ట్ రూమ్స్తో పాటు పూర్తిగా ప్రతి ఒక్క విభాగానికి టౌన్ ప్లానింగ్ విభాగం కావచ్చు, శానిటేషన్ విభాగం కావచ్చు, రెవెన్యూ విభాగం కావచ్చు, ఇలా ప్రతి ఒక్క విభాగానికి కూడా, అలాగే ఏదైతే గ్రీవెన్స్ సెల్ ఉందో గ్రీవెన్స్ సెల్కి సంబంధించి కూడా పూర్తిగా ఎక్కడైతే అన్ని విధాలుగా కూడా పూర్తిగా ఎవరికి వారికి కార్యాలయంలోని సముదాయాన్ని కూడా ఏర్పాటు చేశారు. అలాగే కౌన్సిలర్, కమిషనర్ కూడా కూర్చోవడానికి కూడా విధిగా వారికి కూడా ఆఫీస్ కార్యాలయాన్ని కూడా చేశారు. అయితే మనం చూస్తే గత నాలుగు ఐదు నెలల క్రితం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో చేపట్టిందో ఆ కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే కూడా పూర్తిగా రెండు దఫాలు, ఒకసారి అసెంబ్లీ ఎన్నిక ఎన్నికలు జరగగా ఆ తర్వాత పార్లమెంట్ ఎన్నికలు జరగగా ఈ కోడ్ నేపథ్యంలో కూడా చాలా చోట్ల కూడా కొంత అభివృద్ధి అనే పనులు కూడా కొద్దిగా తాత్కాలికంగా నిలిపినాయి. అయితే రేపు దామోదర్ రాజా నరసింహకు కూడా తెల్లాపూర్కి కావాల్సిన అభివృద్ధి పనులు అయితే ఉన్నాయో వాటిపైన కూడా వినతి పత్రం ఇచ్చేందుకు కూడా పాలకవర్గం సిద్ధమైంది. అయితే ఇక్కడ మనం చూస్తే గతంలో ఏవైతే మున్సిపల్ కార్యాలయం వెనకాల ఉందో మన పెళ్లి మండపం కావచ్చు, అలాగే veg and non veg market కావచ్చు, integrated veg and non veg market కావచ్చు, వాటికి నిధుల కొరత ఏర్పడింది. ఈ నిధుల కొరతను కూడా కంప్లీట్ చేసి వాటిని కూడా త్వరలో ప్రారంభించేందుకు కూడా మున్సిపల్ పాలకవర్గం తీర్మానం చేసింది. దానికి సంబంధించి కూడా రేపు మంత్రి గారికి మెమో మెమోరాండం ఇవ్వడం కూడా జరగబోతోంది. అయితే ముందుగా మనం చూసినట్టయితే మంత్రి దామోదర్ రాజనరసింహ కూడా రేపు హైదరాబాద్ నుంచి ఇక్కడికి రానున్నారు. ముందుగా ఆయన నల్లగండ్ల చౌరస్తా నుంచి తెల్లాపూర్కు వస్తారు. అయితే తెల్లాపూర్ ఏదైతే ముందుగా గద్దర్ కూడలి ఉందో గద్దర్ కూడలిలోని ముందు భాగంలోని అంబేద్కర్ కూడలి వద్ద కాంగ్రెస్ నాయకులు అలాగే కాంగ్రెస్ కౌన్సిలర్లు వాళ్ళంతా కూడా స్వాగతం పలుకుతారు. అక్కడ నుంచి నేరుగా గద్దర్ విగ్రహానికి వచ్చి గద్దర్ విగ్రహానికి పూలమాల వేసి అక్కడ నుంచి నేరుగా మున్సిపల్ కార్యాలయానికి వస్తారు. ఇంకా మున్సిపల్ కార్యక్రమం అనేది కూడా పూర్తిగా అధికారిక కార్యక్రమం కావద్దు, పూర్తిగా పాలకవర్గం ఈ కార్యక్రమాన్ని నిర్వహించనున్నది. అయితే మనం చూస్తే గద్దర్ ఆడిటోరియాన్ని కూడా గతంలో తీర్మానం చేసింది మున్సిపల్, దానికి సంబంధించి కూడా శంకుస్థాపన కార్యక్రమం రేపు జరగనుంది. పూర్తిగా మనం చూస్తే రేపటి దామోదర్ రాజనరసింహ మంత్రి ఎవరైతే ఉన్నారో ఆరోగ్య శాఖ మంత్రి, ఆయన పర్యటనకు సంబంధించి అధికారులంతా కూడా పూర్తి స్థాయిలో కూడా సిద్ధం చేశారు. ఆ మంత్రి గారికి ఎన్నో విన్నపాలు ఉన్నాయి. ఇటు కాంగ్రెస్ కౌన్సిల్ కావచ్చు, అటు టీఆర్ఎస్ కౌన్సిల్ కావచ్చు, అలాగే అధికారులు కావచ్చు, వీరందరూ కూడా ఎన్నో మాకు నిధులు కావాలి, ఎందుకంటే తెల్లాపూర్ అభివృద్ధిలో కూడా ఎక్కడా కూడా ఆటంకం ఏర్పడకూడదు, గతంలో అనుకున్న ప్రణాళికలన్నీ పూర్తి కావాలంటే కూడా భారీ స్థాయిలో నిధులు కావాలి, ఆ నిధులన్నీ కూడా ఇవ్వాలని కూడా మంత్రి గారిని కోరే అవకాశం ఉంది.